బీఆర్ఎస్కు సుప్రీంకు బీఆర్ఎస్ సుప్రీంకు ట్యాపింగ్ ఆడియోలు బీఆర్ఎస్ సుప్రీంకు ట్యాపింగ్ ఆడియోలు పెన్ డ్రైవ్ల ద్వారా అందజేసినట్టు బలమైనటువంటి సందేహం అనేటువంటిది ఉంది. కీలకం కానున్న రాధాకిషన్ రావు స్టేట్మెంట్, ఆయన వెల్లడించే అంశాలపై తీవ్ర ఉత్కంఠ. కస్టడీలో కస్టడీలో కొంచెం కొంచెం ఇటు తిప్పాలి. కస్టడీలో నిందితుల నుంచి పోలీసులకు కీలక సమాచారం. ట్యాపింగ్ లిస్టులో రేవంత్, ఈటెల, బండి తదితరులు. ఆధారాల కోసం అధికారుల అధికారులు ముమ్మర ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారని చెప్పి ఒక వార్త కనబడుతూ ఉంది. ఇక్కడ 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 కానున్న కీలకం కానున్నటువంటి రాధాకిషన్ రావు స్టేట్మెంట్, రాధాకిషన్ రావు ఇక్కడ కనబడతా ఉన్నాడు. ట్యాపింగ్ ఆడియోలు మొత్తం కలిసి ఇక్కడ పెన్ డ్రైవ్ల ద్వారా అందజేసినటువంటి అందజేసిన బలమైనటువంటి సందేశము పెన్ డ్రైవ్ల ద్వారా పెన్ డ్రైవ్ పెట్టించారు. ఇక్కడ పెన్ డ్రైవ్ కనబడుతుంది, పెన్ డ్రైవ్ నుంచి బలమైనటువంటి సందేశం కనబడుతుందని చెప్పి ఒక వార్త ఉంది. అది ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫోన్లు ట్యాపింగ్ చేయాలన్న ఆదేశాలను వెలువడి వెలువడింది బీఆర్ఎస్ సుప్రీం నుంచే అంటూ అంటూ అరెస్ట్ కావడానికి ముందు రాధాకిషన్ రావు వెల్లడించినట్టు ఇప్పటికే పోలీసులు పేర్కొన్నారు. కస్టడీ కోసం కోర్టుకు అందించేటువంటి రిమాండ్ రిపోర్ట్లోనూ రిమాండ్ నోట్లోనూ ఈ అంశాలను ప్రస్తావించారు. ఆయన నుంచి రికార్డు చేసిన స్టేట్మెంట్లో బీఆర్ఎస్ సుప్రీం సుప్రీం అంటూ అనే మాటలు ఆ పోలీసులు దర్యాప్తు కీలక దర్యాప్తుకు కీలక అంశంగా మారింది. సుప్రీం సుప్రీం నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు సెలెక్టెడ్ పర్సన్స్ ఫోన్లను ట్యాపింగ్ చేసి వారి సంభాషణను రికార్డు చేసి అనంతరం వాటిని తిరిగి సుప్రీంకే పంపించారని సుప్రీంకే పంపించారని ఆ పోలీసులు బలంగా అనుమానిస్తున్నారు. రికార్డింగ్ సంభాషణలు ఆయనకు పంపించారా, వాటిని విన్న తర్వాత తదుపరి ఆదేశాలు వచ్చాయా, కొన్ని నెలల పాటు ఈ నిఘా ముమ్మరం చేయడానికి అలాంటి ఆదేశాలే కారణమా? ఇవి ఇప్పుడు పోలీసులకు వేధిస్తున్నటువంటి ప్రశ్నలు. ఇక్కడ సుప్రీం అంటే ఎవరు? కేసీఆర్. బీఆర్ఎస్ సుప్రీం అంటే ఎవరు? కేసీఆర్. కేసీఆర్కు మాత్రమే ఈ రికార్డింగ్. ఈ రికార్డింగ్ అనేది ఏదో ఆషమాషిగా పోలీసు వాళ్ళు టైం పాస్కు, పోలీసు వాళ్ళు టైం పాస్కు ఏదో వాళ్ళ లావాదేవీల కోసం వాళ్ళు ఏమి కాదు, పూర్తిగా కేసీఆర్ కనుసన్నల్లోనే ఈ రాష్ట్రంలో జరిగిన లూటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది. తీవ్రవాదులను, నక్సలైట్లను, లేదంటే అరాచక శక్తులను, వాళ్ళ యొక్క కదలికలను కనిపెట్టడానికి వచ్చినటువంటి చట్టబద్ధంగా ఉన్నటువంటి వాటిని ఇలా ప్రజల మీదనే ఉపయోగించి తన పార్టీకి వాడుకోవడం కోసం, తన పార్టీకి తప్పు తప్పులు చేసినటువంటి పార్టీని బతికించుకోవడం కోసం కేసీఆర్ తప్పటడుగులు వేసారు. ఎవరో చేసింది కాదు, కేసీఆర్ స్వయాన ఇందులో పాల్గొన్నాడు. ఆయన ఎవరు అంటే సుప్రీం. సుప్రీం అంటే హీరో ఆయననే. ఇక ఇక్కడ చూసిన కదా సుప్రీంకు మా ఇక్కడ ఏమైందంటే దర్యాప్తు కీలకమైన అంశంగా మారింది. సుప్రీం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు, సుప్రీం అంటే ఎవరు? బీఆర్ఎస్ పెద్ద మనిషి కేసీఆర్. ఆయన పని అయిపోయాడు. పెన్ డ్రైవ్లో అందజేసారు, చేర్చింది ఎవరు? ట్యాంపింగ్ ద్వారా రికార్డు చేసిన మాటలన్నింటినీ సుప్రీంకి ఎవరు చేర్చారు, ఎప్పుడు పంపించారు, ఎప్పుడెప్పుడు పంపించారనే వాటి మీద చర్యలు జరుగుతూ ఉన్నాయి. కేసీఆర్కి ఎప్పుడెప్పుడు అన్నీ తెలుసు కేసీఆర్. ఇక పామావతుల వండమంటే పామావతుల వండకపోతే ఎడబోతారు ఆయన.
ఫామ్ హౌస్లు ఏమంటాడు, ప్రగతి భవన్లు ఏమంటాడు, తలపెట్టుకుంటాడు, ఈసారి పని చేసిండు. ఆయన ఇవన్నీ వినేటప్పుడు ప్రజ ప్రజలు పోతే ఆయన కలుస్తాడు. ఆయన చేయాల్సింది దొంగ పని, లూటి పని, దోపిడి పని. అలాంటి వ్యక్తి ఫామ్ హౌస్లో అనుకుని ప్రగతి భవన్ తాళాలు పెట్టుకొని లోపల వాడండి. ఎందుకు వాడిని అని మనం అనుకుంటాం. ఆయన చేసే పని ఆయన చేసిండు. తాగి దొరుకుతున్నాడని మనం అనుకున్నాం. తాగితే మన చెవులు పెట్టి ఆ ఆ దొరికిర్రా కొడుకులు, ఆ వేసుకుందామని అనుకున్నట్టుంది. ఇది పరిస్థితి.